మేషరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో కుజుడు, నాలుగులో బుధుడు, మూడులో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. సకాలంలో పనులు పూర్తవుతాయి. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. కుజగ్రహము అనుకూలిస్తున్నప్పుడు ధైర్య సాహసాలు ఎక్కువ ప్రదర్శించాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేనికి వెనకడుగు వేయొద్దు, అధైర్యపడవద్దు. ధర్మబద్ధంగా, సాహసోపేతంగా, సహనంతో పనిచేయండి. సాహసాన్ని ప్రయోగించడం అవసరం. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో శుభ ఫలితాలు సాధిస్తారు. ఇన్ని చెప్పి ఎందుకు ఇలా చేయాలని చెబుతున్నామంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి ఉద్యోగపరమైన అంశాలని ధైర్యంతో ఎదుర్కోవాలి. ధైర్యాన్ని ఇచ్చే గ్రహం కుజుడు షష్ఠంలో యోగిస్తున్నారు. ఒత్తిడి కొంత ఉన్నప్పటికీ ఓర్పుతో వ్యవహరించడం వల్ల ఫలితాలు బాగుంటాయి. ఇక బుధుడు నాలుగో రాశిలో ఉన్నప్పుడు వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపారపరంగా మేలు చేస్తాయి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. త్రికరణ శుద్ధిగా ఆలోచించి ముఖ్య కార్యక్రమాల్లో కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనవసరమైన విషయాలను మనసుకు గుర్తు చేసుకుని విచారిస్తూ ఇబ్బంది పడకుండా ఉండాలి. అలా ఇబ్బందులు ఎదుర్కాకుండా ఉండటం కోసం దగ్గర వారి సూచనలు, అనగా మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలతో ముందుకు సాగటం మంచిది. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికపరమైన అభివృద్ధికి కాలం సహకరిస్తుంది. ఖర్చుల విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. పెట్టుబడుల విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ ప్రధాన కార్యక్రమాలకు ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. ఎందుకని? బుధుడు బాగున్నాడు. సాహసము, ధర్మము, కర్తవ్యము, బాధ్యత, భవిష్యత్తు ఇవన్నీ గుర్తు చేసే కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. పట్టుదలతో చేసే పనుల్లో వారం మధ్యలోనే విజయం వరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు దుర్గామాతను స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
మేషరాశి వారు చంద్రగ్రహాన్ని ప్రత్యక్షంగా దర్శించడం ద్వారా మనోబలం పెరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
మేషరాశి వారు బియ్యం కొద్దిగా తీసుకొని నాలుగు గింజలు ఐదు గింజలు ఆ చంద్రగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.